హలో అండి, ఈరోజు దేవాదాయ శాఖ మంత్రి Kottu Satyanarayana గారు ఈయన tadepalligudem లో postal ballot ఓటింగ్ జరుగుతుంటే డైరెక్ట్గా పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళిపోయారు.
నమస్తే అండి.
ఈయన వెళ్ళిపోతే ఉద్యోగస్తులందరూ అటకాయించారు. వాళ్ళకి రూల్స్ తెలుసు, పోలింగ్ కేంద్రంలోకి ఎవరు రాజకీయ నాయకులు రాకూడదు. సో అది ఎవరు నువ్వు వచ్చి ఇక్కడ మమ్మల్ని బెదిరించ వెళ్ళింది కాక ఆ మంత్రి వీళ్ళని బెదిరించాడు, ఓట్లు అయిపోతే మాత్రం మిమ్మల్ని అందరినీ లోపలేయించేస్తానని. సో వీళ్ళందరూ రివర్స్ అయిపోయారు. రివర్స్ అయిపోయి ఎమ్మటిపడి తన్ని తరిమేదాకా వెళ్ళారు. ఆయన అక్కడి నుంచి పారిపోయాడు. ఈ సందర్భాన్ని మీకు జరిగిన విషయాన్ని మీకు ఒకసారి నేను ప్లే చేసి వినిపిస్తాను, తర్వాత మీ విశ్లేషణ నేను తీసుకుంటాను.
హ్మ్. తప్పకుండా అండి.
ఒకసారి వినండి.
బెదిరిస్తే భయపడే రోజులు పోయాయి. ఈ మాట అన్నది ఎవరో కాదు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు. ఎవరితోనో తెలుసా? దేవాదాయ శాఖ మంత్రి Kottu Satyanarayana తోనే. tadepalligudem లో postal ballot ఓట్లు వేస్తున్న ఉద్యోగులను మంత్రి Kottu Satyanarayana బెదిరించారు. నేరుగా పోలింగ్ కేంద్రంలోకి వచ్చేశారు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రభుత్వ ఉద్యోగులు అసలు పోలింగ్ కేంద్రంలో నీకేం పని అని నిలదీశారు. ముందు బయటకు వెళ్ళు అంటూ ఎదురు తిరిగారు. లోపలేయిస్తా అని మంత్రి బెదిరించడంతో మరింత ఆగ్రహం వ్యక్తం చేసిన ఉద్యోగులు ఎంతమందిని లోపలేయిస్తావో చూస్తామన్నారు. మీ టైం అయిపోయింది, ఇంకా చాలు వెళ్ళు అంటూ ఉద్యోగులు అనడంతో చేసేది లేక పోలీసుల సాయంతో అక్కడి నుంచి Kottu Satyanarayana వెనుతిరిగారు.
ఇంకేనా పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టేస్తాం జనాల్ని.
అర్థమైందండి. Total situation.
Gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉండడం కాదు. గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ తీసేసి ఒక.
జైల్లో వేసి కొట్టిస్తానన్న మంత్రి మాటలకి విపరీతమైన కోపోద్రిక్తులు అయిపోయారు ఉద్యోగులు.
అవును. ఎందుకని
ఎవరిని కొడతావో ఎలా కొడతావో చూస్తాంరా, నీ ఎంత చూస్తావు, ఎంతకాలం నీ రౌడీజం చేస్తావు, ఎల్లు అని చెప్పి వాళ్ళు వీడియో తీసుకుంటుంటే ఆ వీడియో బయటికి వెళ్ళి తీసుకో, గేట్ బయటికి వెళ్ళు, ఇక్కడ అసలు కెమెరాలు పట్టుకుంటే కూడా మిమ్మల్ని ఊరుకోమని చెప్పి బెదిరించారు ఉద్యోగస్తులు మంత్రిని పట్టుకొని. ఏమంటారు దీని గురించి?
ఒకటి, ఉద్యోగస్తులు కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఇతనెవరు? ఆ? ఐదేళ్ళు ప్రజాప్రతినిధి. నువ్వు ప్రజలకు సేవ చేయాలి. ఇన్నేళ్ళు వాళ్ళని వాడుకొని వాళ్ళని నా అగౌరవపరిచి వాళ్ళని నష్టపరిచారు. వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది. వీళ్ళ ఉద్యోగాల సంఘాలకి రావాల్సిన ఎన్నో డిఆర్లు కావచ్చు, ఇంకా అనేక హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి తప్పాడు. వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అడిగితే వాళ్ళకి సంబంధించి ఉద్యోగాల సంఘం నాయకులు అని చెప్పి అతను ఎవరో ఒక ఆయన వెంకటరామరెడ్డి, ఇంకొక ఎవరో సూర్యనారాయణ అనే వాళ్ళిద్దరూ వెళ్ళి తాకట్టు పెట్టారు ముఖ్యమంత్రికి. అది చూసి వీళ్ళు రగిలిపోతూ ఉన్నారు. వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వీళ్ళకి వాళ్ళ సమయం కోసం వేచి చూశారు. ఐదేళ్ళకి ఒకసారి అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఈరోజు రేపు ఉపయోగించబోతున్నారు. ఈ విధంగా జరగబోతూ ఉంది.
ఈ సూర్యనారాయణ కానీ వెంకటరామరెడ్డి గారు కానీ ఈ మధ్యనే ముఖ్యమంత్రి పేషితో కానీ సీఎంఓ ఆ అధికారులతో కానీ చర్చలు జరిపారు ఉద్యోగస్తుల సమస్యల గురించి. సీఎం గారు మాట ఇచ్చారు, అన్నీ చేస్తా అన్నారని చెప్పి బయటకు వచ్చి మీడియా ముందు చెప్పారు ఆ సందర్భంగా. కానీ ఇప్పటివరకు ఎటువంటి హామీలు నెరవేర్చలేదు ప్రభుత్వం. సో ఏంటి ఆ ఉద్యోగస్తుల్లో ఇంత తీవ్రమైన వ్యతిరేకత మంట పుట్టడానికి అయ్యే కారణం అంటారా?
ఒకటి, ఎవరైనా కానీ ఏం కోరుకుంటారు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ సక్రమంగా ఇవ్వమని అడుగుతారు. అవి ఇవ్వకుండా వీళ్ళ స్వార్థాల కోసం ఆ నిధుల్ని వేరే దానికి కేటాయించేసి వీళ్ళు దొ దొబ్బితినేయాలంటే రాజకీయ నాయకులు ఎలా ఒప్పుకుంటారు? వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకి ఏంటంటే ఇది మాత్రమే కాదండి, అనేక సందర్భాలు అనేక సందర్భాలు వేధించారు. ఒకటి కాదు, రెండు కాదు. ఏంటంటే వీళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళకి చెప్పినట్టు పనిచేయాలి, వాళ్ళకి చెప్పినట్టు పని చేయకపోతే ట్రాన్స్ఫర్లు, లే వాళ్ళు చెప్పినట్టు పని చేస్తే రేపు భవిష్యత్తులో కేసులు ఇరుక్కుంటారనే భయం అధికారులకి. ఈ విధంగా భయపడుతూ ఉన్నారు. కొంతమందిని ఏమంటే నువ్వు వెళ్ళి ఈ పని చేయి, ఆ పని చేయి అని వాళ్ళ ఇంట్లో పని మనుషుల్లా వాడుకుంటారు. ఏంటి వాళ్ళు అంత పెద్ద చదువులు చదివి అంత క్వాలిఫికేషన్ ఉండి వాళ్ళ ఉద్యోగులు సంపాదించి ప్రజలకు సేవ చేయడానికి, రాజకీయ నాయకులకు కాదు. ఎవరో one or two percent corrupted అయి ఉండొచ్చు, ఈ సూర్యనారాయణ, ఈ వెంకటరామరెడ్డి లాగా. మిగతా వాళ్ళంతా నిజాయితీ పరులు ఉంటారు ఉద్యోగుల్లో, వాళ్ళకి సేవ చేయాలని ఉంటుంది. ప్రభుత్వం అనేది వాళ్ళకి సేవ చేయించుకునే విధంగా వాడుకోవాలి. కానీ సేవ చేయించకుండా వీళ్ళ స్వార్థాల కోసం వాడుకుంటే వాళ్ళు ఎన్ని రోజులను భరిస్తారు? భరించారు భరించారు కానీ వాళ్ళకి బెనిఫిట్స్ కోసం కూడా వాళ్ళు ఎంతో ట్రై చేశారు. కనీసం ఒక్కసారి కూడా ప్రభుత్వం పైన వాళ్ళు వ్యతిరేకత చూపించలేదు. మన ప్రభుత్వం మనకు చేస్తుంది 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 అని ఆలోచిస్తే ఈ ప్రభుత్వం ఏం దగా చేసింది ఉద్యోగులందరినీ. ఆ ఉద్యోగులు ఈరోజు కడుపు మండి బయటకు వచ్చారు. ఈరోజు ఓటుతో బుద్ధి చెప్దాం, మనం వేయడమే కాదు ఓటు, మనం ఒక వంద మందిని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయిద్దాం, అదేవిధంగా ఈ jagan నోడిద్దాం. మన ఓట్లతో గెలిచిన ఈ jagan మనల్ని మోసం చేశాడు, మనల్ని తన స్వార్థాల కోసం వాడుకొని మనల్ని బలి చేస్తా ఉన్నాడు ఈ దొంగ. అందుకని ఈ దొంగని మన ఓటుతో బుద్ధి చెప్దాం. మనం చదువుకున్న వాళ్ళం, మనం ఒక పది మందిని మార్చగలం. మేము ఓటేసేదాకా ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందిని మార్చి రేపు ఎన్నికల్లో ఈ jaganని భూస్థాపితం చేస్తామని ఉద్యోగులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనల్ని దగా చేసిన ఈ మంత్రులు కావచ్చు, ఈరోజు రౌడీ చేసే ప్రతి ఒక్కరిని రేపు ఓటుతో ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళని ఇంటికి పంపిస్తామని చెప్తూ ఉన్నారు.
ఇంత ఉద్యోగులను దగా చేసిన నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, ఆ సత్యనారాయణ గారు కానీ, వెంకటరామరెడ్డి కానీ, సూర్యనారాయణ గారిని వెంకటరామరెడ్డి గారు కానీ ఈరోజు అడ్రస్ లేరు, ఇద్దరు కనపడట్లేదు.
అంటే వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేసిన వాడు ఎన్ని రోజుల ముందర కనబడగలుగుతాడు? అందుకని దాంకున్నారు. వాళ్ళకేం ప్యాకేజీలు ముట్టుంటాయి, వాళ్ళేం ఆనందంగా ఉంటారు. నష్టపోయింది ఎవరు? చిన్న వాళ్ళందుకు ఈరోజు చిన్న తరహా ఉద్యోగులంతా ఈరోజు ఉద్యమంలాగా ఉవ్వెత్తనెగిశారు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్దామని.
ఒక మంత్రి మీదే ఇంత తీవ్రమైన స్థాయిలో ప్రజలు.
అంటే మంత్రి పైననే కాదండి, ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఆ స్థాయిలో అట్టే ఉంటారు. జగన్మోహన్ రెడ్డినైనా అదే విధంగా తరిమి కొట్టుని ఉంటారు.
ఓకే,
అదే సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నా కానీ ఉద్యోగులు తరిమి కొట్టుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంతని భరిస్తారు? ఒక రోజు కొడితే, రెండు రోజులు కొడితే, ఐదేళ్ళుగా భరించారు. ఈరోజు వాళ్ళలో ఉండే కోపం, ఆ విషయం అన్నీ బయటకు వచ్చేసాయి.
ఎస్.
ఈ ఉద్యోగులే జగన్మోహన్ రెడ్డి గారిని రెండు చేతులతో ఓట్లు వేయించుకుని గెలిపించుకున్నారు.
ఒకప్పుడు వేశారు, ఈరోజు జ్ఞానోదయం అయింది. ఈరోజు జ్ఞానోదయం అయ్యి చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఈరోజు చంద్రబాబుని గెలిపిస్తాం, jagan ఓడిస్తాం అంటున్నారు.
మరి రాష్ట్రంలో ఈ ఉద్యోగస్తులు చూసుకుంటే దాదాపు పది లక్షల పైన ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగులు ఉన్నారు. సో వాళ్ళందరూ తిరగబడితే ఏంటి పరిస్థితి? వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిస్తే
ఒక్కసారి ఆ పది లక్షలు ఒక్కొక్క ఇంట్లో కానీ మీరు అనుకున్నట్టు నలుగురిని వేసుకున్నా కానీ నలభై లక్షలు అవుతారండి.
అవుతారు,
అదేవిధంగా వాళ్ళు వాళ్ళ కుటుంబం కాకుండా ఇంకొక న్యూట్రల్స్ని
ప్రభావితం చేయగలిగితే.
ఒక్కొక్కరు నలుగురిని మార్చినా కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరు మార్చిన అంటే నలభై లక్షలు ఇంటూ ఈ విధంగా వేసుకున్న నలభై లక్షల మంది ఒక నలభై లక్షలు మార్చిన ఎనభై లక్షల మంది, ఎనభై లక్షల మందిలో మార్పు వస్తే రాష్ట్రంలో ఎలాంటి ప్రభంజనం రాబోతుందో ఒక్కసారి ఆలోచించుకోండి.
మరి మరి దీన్ని బట్టి చూస్తుంటే ఇంతకాలం మనకు అందిన సర్వేలన్నీ కూడా నిజమే అవుతున్నాయి. మరి
ఎస్, రేపు తెలుగుదేశం ప్రభంజనం కనబడిపోతుంది, jagan ఓడిపోతున్నాడు. ఈరోజు మంత్రులను కొట్టారు, రేపు ఎన్నికల రిజల్ట్స్ తర్వాత జగన్మోహన్ రెడ్డిని కొడతారు, అంతే.
అందుకే అంటారా జగన్మోహన్ రెడ్డి దేశం వదిలిపెట్టి పారిపోయే ఆలోచనలో ఉన్నాడు ఇప్పుడు?
యా, తప్పకుండా అందుకోసమే ఉంటుంది. అందుకే సిబిఐ వాళ్ళు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్తో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వద్దని ఈరోజు పిటిషన్ కూడా వేయడం జరిగింది.
ఓకే
ఎందుకంటే ఈ దొంగ పారిపోతాడనే భయంతో.
ఓకే అండి, చూద్దామండి రాబోయే రోజుల్లో ఇంకెన్ని పరిణామాలు ఎదురవుతాయో చూద్దాం.
తప్పకుండా అండి.
Thank you అండి.
Thank you అండి.